వసుధే వసు దేవం కంస చాణూ రమర్దనం దేవకీ పరమానందం వందే జగద్గురు అమ్మాయిలు ఇప్పుడు మాకు మొగుడు ఎలాగంటాడు వస్తాడండి ఫ్రిడ్జ్లు కొంటాడా మమ్మల్ని బాగా చూసుకుంటాడా బిల్డింగ్లు ఇస్తాడా ఫారెన్ తీసుకెళ్తారన్నా చిన్నప్పటి నుంచి నా స్టూడెంట్స్ అమ్మాయిలు వచ్చాయి చూసో డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చో జాతక చక్రం ఇచ్చా ఇవే ప్రశ్నలు అమ్మాయిలు అందుకనే మీ లావు గురు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని మీకు ఏ రాశివాడు మొగుడు కింద వస్తే ఎలా ప్రవర్తిస్తాడో ఒక మీరు తెలుసుకుంటే మీకు కొంచెం ఉపయోగపడుతుందనమాట ఇప్పుడు ఉదాహరణకి మేషరాశివాడు వచ్చాడు అనుకోండి మీ మొగుడు కింద వీడు ఎలా ఉంటాడంటే మేషరాశివాడు ది కంపాషనేట్ హస్బెండ్ అని చెప్పింది అంటే ప్రేమ చూపిస్తాడు ఎంత ప్రేమ చూపిస్తాడు ముద్దంటే చేదా నీకు ఆ ఉద్దేశం లేదా ప్రేమ చూపించాలి ఎలా చూపించాలా మామూలుగా చూపించాలి వాడు అందరు ముందు కూడా కంపాషన్ అంటే ఆ ప్రేమను ఇంకా వ్యక్తం చేస్తాడు ఆ ప్రేమను తట్టుకోలేక మీరు స్వామి వివేకానందలా గుడ్డలు చూంపుకోవాలన్నమాట ఆయన బ్రహ్మానందం బ్రహ్మానందం ఆత్మానందం ఎలా ఉంటుందండి గురుగారు అని పొరపాటును అడుగుతాడు రామకృష్ణ పరమహంస ఇలా ముట్టుకుంటాడు ఆజ్ఞా చక్రం దగ్గర ముట్టుకుంటే ఆ బాబోయ్ నేను ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను గొడలు చుంపేసుకొని సముద్రం వడ్డిన గురుగారి దగ్గరికి వెళ్ళి అండ్ గురుగారు ఎక్కువైపోయింది నాకు కొంచెం విత్ చేయండి అంటే అది విత్ర్రా చేసేస్తాడు అలా ఉంటుంది అనమాట వీళ్ళ కంపాషనేట్ హస్బెండ్ వాళ్ళ ప్రేమతో చంపేస్తాడు ప్రేమతో ముంచేస్తాడు ముద్దులతో ముంచేస్తాడు మిమ్మల్ని మేషరాశి మాడు ఇకపోతే వృషభ రాశి వాడు వచ్చాడు అనుకోండి ద స్ట్రాంగ్ బిల్డ్ హస్బెండ్ మీ ఆటలు సాగవు వాడు చెప్పిందే వినాల ఏమండి నేను మీరంటే నాకు చాలా ఇష్టమండి మన సినిమాకి వెళదామండి ఇలా రకరకాలుగా మీరు ఎంత మభ్య పెట్టినా ఎంత గోకినా వాడు మొత్తం మిమ్మల్ని మీ ప్రేమని వాడు అంతా అంత నటన నటించకే అని మనసులో అనుకుంటాడు పైకి చెప్పడు వాడు కూడా వేరే నటుడు అనమాట నటించేసి ఏం చేస్తాడండి లాస్ట్కి అతని అభిప్రాయాన్ని అతను ఏదైతే చేయాలనుకున్నాడో అదే చేస్తాడు సపోజ్ మీ అత్తగారు మీకు అడ్డొస్తుంది మీ అత్తగారిని పంపించాలి మీ ఆయన వెళ్తున్నాడు నలభై ఒక్క రోజులు మీ అత్తగారిని పంపించాలి పంపించాలంటే ఏమండి మీ అమ్మండి ఇక్కడ ఉంటే బోర్ కొడుతుందండి విల్లాలో బోర్ కొడుతుందండి మీ చెల్లెల దగ్గర దింపండి అంటే వాడు దింపాలనుకుంటేనే దింపుతాడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి దింపడు అంత స్ట్రాంగ్ వీళ్ళు ఉంటాడు వాడు ఇకపోతే జమిని ఈ మిథున్ రాశి వాడి మొగుడు కింద వచ్చాడు అనుకోండి వీడు ది అఫెక్షనేట్ హస్బెండ్ మొత్తం అందరికీ అఫెక్షన్ పంచడమే ఈ మిథున్ రాష్ హస్బెండ్స్ సెకండ్ సెటప్లో థర్డ్ సెటప్లో వాళ్ళు కూడా ఉన్నారు అంటే కొంతమంది అనుకోండి మొత్తం అందరానే కొట్టు చావకండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉంటారు ఆమె అమ్మలు ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా లంచాలు తీసుకుంటారు ఆమెయామ్యాలు కొంతమంది తీసుకుంటారు మిగతా వాళ్ళు తీసుకోరు ఆ విధంగా చిల కుట్ళ్ళు ఉంటాయన్నమాట ఈ మిథున్ రాసి మొగుళ్ళకి దాంట్లో వాళ్ళ భార్యల్ని మాత్రం చాలా అఫెక్షనేట్గా చూసుకుంటారు అందులో మీకు ఏం ప్రాబ్లం లేదు అండ్ కర్కాటక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి సింపథెటిక్ హస్బెండ్ అన్నిటికి పాపం బాధపడిపోతూ ఉంటాడు వీడిని బెటర్ మీకు అండ్లు అనుకోండి ఆడొచ్చి అయ్యో ఆడు తోమడు అయ్యో చేతులు ఇలా నల్ల అయిపోయినాయా అయ్యో ఎర్ర కందిపోయినాయ్యా అయ్యో నువ్వు సందంగా అయిపోయావు ఇలా కండలు చేతులు చేసి అయ్యో నువ్వు సందంగా అయిపోయావు అంటాడు చేసి పెట్టచ్చు కాబడు అంటే సింపతిని చూపిస్తాడు అండ్ కోర్స్ కొంతమంది వాళ్ళు హెల్ప్ కూడా చేస్తారనుకోండి ఇకపోతే లియో సింహరాజ్ హస్బెండ్ వచ్చాడు అనుకోండి ద ఫుల్ ఆఫ్ లైఫ్ హస్బెండ్ అంటే పరిపూర్ణ హస్బెండ్గా చేస్తాడు అంటే పరిపూర్ణ హస్బెండ్ అంటే బాగా చూసేసుకుంటాడని కాదు వాడికి ఎదురెత్తే తోలు తీసేస్తాడు అలాగే ప్రేమగా చక్కగా ఉంటాడు వాడు మాట్లాడు మీతో ఇప్పుడు మీరు ఆయన మీరు చెప్పింది అనుకోండి మీరు అతను ఏం చేస్తాడంటే ఆ రోజు మీకు వాళ్ళకి మెసేజ్ల రూపంలోనే పెట్టుకోవాలి ఆయన ఒక గదిలో నువ్వ గదిలో ఇలా మెసేజ్లు పెట్టుకోవాలి ఒకళ్ళు ఏమండి టీ కాయండి టీ వచ్చింది టీ కాసండి తాగండి ఇదే అనమాట సో ఈ విధంగా ఈ ఫుల్ ఫ్లైఫ్ హస్బెండ్గా ఉంటాడు ఇక కన్యా రాజ్ దగ్గరికి వచ్చేసరికి ద పర్ఫెక్షనిస్ట్ హస్బెండ్ ప్రతిదీ పెర్ఫెక్షన్ చూస్తాడు అంటే పెర్ఫెక్షన్గా అంటే పెర్ఫెక్ట్గా ఉంటాడని కాదు తల్లి నీలో పెర్ఫెక్షన్ చూస్తాడు అప్పుడు మనకు ఆ సినిమా చూశారు కదా పర్ఫెక్ మిస్టర్ పర్ఫెక్ట్ చేతులు శుభ్రంగా కడుక్కోవాలా ప్రతిదీ బట్టలు నీట్గా ఉండాలా ఇలా వాడు ప్రభాస్ ఎలాగైతే ఉంటాడో అలా నీలో పెర్ఫెక్షన్ లేదనుకో నీకు డైవర్స్ గ్యారెంటీ అంటే ప్రతిదీ కూడా ఎవడూ పర్ఫెక్ట్గా ఉండడు కదా సో ఈ కన్యారాశి వాళ్ళ భర్తలు కొంచెం టఫే కన్యారాశిగా వచ్చినటువంటి హస్బెండ్స్ వీళ్ళతో ఏగడం పాపం అమ్మాయిలకు చాలా కష్టం అలా అని చెప్తే మరి పెళ్ళి లవో పాపం కన్యారాశి హస్బెండ్స్కి కాబట్టి వీళ్ళు కూడా పెర్ఫెక్షనిస్టులుగా ఉంటారని చెప్దాం నెక్స్ట్ ఇక తులారాశి హస్బెండ్స్ వచ్చారనుకోండి ద అటెంటివ్ హస్బెండ్ నీకు అది కావాలి నువ్వు హాస్పిటల్కి ఎన్ని గంటలకి వెళ్ళాలి తొమ్మిది గంటలకి నువ్వు ట్యాబ్లెట్లు తొమ్మిది పావుకి వేసుకోవాలా నువ్వు అన్నం తొమ్మిదిన్నరకు తీసుకోవాలి నువ్వు నిద్ర రాత్రి తొమ్మిది గంటలకు పడుకోవాలా ఈ టైప్లో అటెంటివ్ హస్బెండ్ ఉంటాడు వీడిని భరించడం చాలా కష్టం తులారాశి వాళ్ళు అసలే తులారాశి వాళ్ళు అంటే ఎడ్డు అంటే అంటారు అనమాట కాబట్టి ఎక్కువ మంది విడిపోయేటటువంటి వాళ్ళు తులారాశి హస్బెండ్లుగా వచ్చిన వాళ్ళు కన్యా వైఫ్లుగా ఉన్నవాళ్ళు విడిపోతూ ఉంటారు కొట్టుకు చేస్తూ ఉంటారు అండ్ దే ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈమె నటిస్తుంది వాడు నటిస్తాడు సో ఈ విధంగా ఈ యొక్క అంటే జాగ్రత్తలు చూసుకుంటా ఉంటాడు అనమాట ప్రతిదానికి ఓవర్ అతి సర్వత్రవర్ జయేత్ ఎక్కువ ఎక్కువ జాగ్రత్తలు చూసుకుంటాడు అంటే పడిపోతున్నా ఏమో పొడిపొద్దున అయ్యో మీకు ఒకటి చెప్పాలి ఈ ఒక చిన్న పిల్ల పుట్టిందండి పిల్ల పుడితే ఓ భార్యాభర్తలకి ఈ ఆ పిల్లని కిందకు వదిలితే నడక నడుస్తుంది అయ్యి బాబాయ్ మట్టంటుపోద్ది మట్టంటుకుపోద్ది అని చెప్పేసి ఆ పిల్లని నాలుగు సంవత్సరాలు వచ్చినా సరే ఆ కాళ్ళ కిందకి తెంపకుండా ఎత్తుకొని ఎత్తుకొని పెంచారు మరి ఎలా లోకజ్ఞానం ఎలా వస్తుంది చెప్పండి ఈ విధంగా అటెంటివ్ హస్బెండ్గా ఉంటాడనమాట అండ్ నెక్స్ట్ ఈజ్ ద స్కార్పియో వృశిక రాశి ఈ వృశ్చిక రాశి వాడికి కమిటెడ్ హస్బెండ్ అంటే వాడు పనులన్నీ కూడా హస్బెండ్గా వాడి డ్యూటీలు చేయాల్సినవి అన్నీ కూడా చేసేస్తాడు డ్యూటీ పనులన్నీ చక్కగా మీకు వంట చేసి పెడతాడు హెంతడుగా ఉంటాడు వాడి డ్యూటీ వాడు చేస్తాడు కాబట్టి ఒక ఏదైతే భర్త డ్యూటీలు చేయాలో అటువంటి వాడు ఈ వృశ్చిక రాశి వాడి కింద వస్తే వీటితో మనకి ఢోకా లేదు కాబట్టి వృశ్చిక రాశి హస్బెండ్లు పర్వాలేదు అనమాట అండ్ ఇక ధనుస్సు రాశి వాళ్ళ హస్బెండ్గా వచ్చాడనికో దొర వెల్ బికమ్ ద అడ్వెంచరస్ హస్బెండ్ అంటే ఎప్పుడు సాహసాలు చేస్తూ ఉంటాడు పక్కి పక్కింటి వాళ్ళ కోసం గోడలు దూకుతున్నాడు ఇంకొకటి అడ్వెంచర్ చేస్తున్నాడంటే అంటే ఏవో ఒక సాహసాలు ఉండాలి వాడికి సాహసాలు చేస్తేనే వాడు రిస్క్లు ఉన్న పనులు చేస్తూ ఉంటాడు ఈ లోపల మీకు గుండాగా చేస్తూ ఉంటారు ఏంటి నేను మొత్తం వంద కోట్లు రెండు వందల కోట్లు బిజినెస్లో అప్పులు తెచ్చేస్తాడు ఇక షేర్లు ఆడుతున్నాను కోటి రూపాయలు కాస్తూ ఉంటాడు టైం పోయింది కోటి రూపాయలు పోయింది అంటాడు మీ గుండె దడేళ్ళు అంటుంది ఇలా అడ్వెంచర్స్ చేస్తూ ఉంటాడు అండ్ ఏం చేస్తాడండి ఎమ్మెల్యే కూతురునా ఏ ఎంపీ కూతురునా ఒక బా ఒక బాగా గ్యాంగ్ లెటర్నా ఒక సినిమా హీరో కూతురునా ఎవరినో ఒకరిని లేపుకి అనమాట అడ్వెంచరస్ హస్బ్యాండ్ మరి వాళ్ళు మరి దాడి చేస్తారు కదండి వాళ్ళకి డ్యామేజ్ చేసినప్పుడు వాళ్ళు దాడి చేయరా చెప్పండి కాబట్టి ఈ లోపల పాపం మీరు నలిగిపోతూ ఉంటారు సో అడ్వెంచరస్ హస్బెండ్ వీడు సాగిటరస్ వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఉంటాడు అండ్ ఇప్పుడు మనకి మకర రాశి దగ్గరికి వచ్చేసరికి వీడు ఫ్యామిలీ ఓరియంటెడ్ హస్బెండ్ అంటే మనం ఏమండి హనీమూన్కి వెళదామండి మనం మాల్దీవ్కి వెళ్దామండి అంటే మా అమ్మ ఉంటుంది మా చెల్లెలు రేపు వస్తుంది మా చెల్లెలకి మనం భోజనాలకు పిలుస్తాం ఒక అమ్మ ఎందుక శిష్యురాలు ఉంది నాకు నేనేదో వాడు ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పేసి నల్లగా ఉన్నా సరే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా నన్ను ఫారెన్ తీసుకెళ్తాడు కదా అని నేను చేసుకున్నాను కానీ వీడు ఇలాంటి ఫ్యామిలీ పర్సన్ వస్తాడని నేను అనుకోలేదు ఎంతసేపు ఓల్డ్ ఐడియాస్ ఓల్డ్ ఐడియాస్ వాళ్ళిద్దరికీ ఏడు సంవత్సరాలు డిఫరెన్స్ అనుకోండి ఏజ్ డిఫరెన్స్ ఎంతసేపు అమ్మ చెల్లి అక్క అలాంటి వాడు చేసుకోకుండా ఉండాలి ముండాకోడికి ఎందుకు చేసుకున్నాడు వీడు అని అంటారు అంటే ఇలా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఎంతసేపు అక్క తొక్క చెల్లి బుల్లి అన్న తమ్ముడు మరి పెళ్ళాలని ఎందుకు చేసుకుంటారు మరి నిజమే అమ్మాయి చెప్పింది కరెక్టే మరి ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్గా వీళ్ళు ఫ్యామిలీ బాధలతో మీరు చనిపోతారనమాట అందుకని ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి అమ్మాయిలు అలాంటి వాళ్ళని చేసుకుంటే నో ప్రాబ్లం సరదాగా ఇప్పుడు మిథున రాసి అమ్మాయిలు ఉన్నారనుకోండి వాళ్ళు సరదా కోరుకుంటారు ఈ ఫ్యామిలీ ఓరియంటేషన్ కోరుకోరు వాళ్ళు అసలే వాళ్ళు బటర్ఫ్లైస్ వాళ్ళు పది రోజులు ఫ్రెండ్షిప్ చేస్తేనే బోర్కొడద్దు కొత్త వాళ్ళతో చేయాలా మరి అలాంటి వాళ్ళు ఈ భర్తతో ముప్పై ఐదు సంవత్సరాలు కాపురం ఎలా చేస్తారో చెప్పండి అసలు ఏదో అని లేనాలి చేస్తుంటే వీడు ఫ్యామిలీ పర్సన్గా ఉండి వీడు మా అమ్మ మా చెల్లి మా అక్క కొడుకు జాబ్ పెడుతున్నాం మా అక్క కొడుకు భోజనాలు ఉండు నువ్వు మా అక్క చెల్లెలకి మా అక్క వాళ్ళ కూతురికి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం ఏంటి స్టోరీస్ అన్ని సో విడాకులు అయిపోతాయి జాగ్రత్త మగాళ్ళు కాబట్టి ఆడపిల్లలు మీకు ఆ లక్షణాలు నచ్చితేనే మీరు ఈ రాశి చేసుకోండి అండ్ కుంభరాశి వాడు వచ్చేసరికి కుంభరాశివాడు హస్బెండ్గా వచ్చాడుకోండి జనరస్ హస్బెండ్ దయాలు అడుక్కునే వాళ్ళకి టపా టపా అడగకుండా పది రూపాయలు ఇరవై వేసు రూపాయలు ఇస్తూ ఉంటాడు పక్కింటాడు వాడు వచ్చి స్టోరీ చెప్పినా సరే అప్పిచ్చేస్తాడు మొత్తం అపార్ట్మెంట్లు అమ్మేస్తాడు బిల్డింగ్లు అమ్మేస్తాడు అన్నట్టుగా వీళ్ళు పాపం దయ కలిగినటువంటి హృదయం ఉంటుంది ఈ కుంభరాశి హస్బెండ్ సో వీళ్ళతో ఏం ప్రాబ్లం ఉండదు కానీ ఎక్కువ జనరాసిటీ మిస్యూజ్ చేసేటటువంటి వాళ్ళు కనుక ఇటువంటి మీ మొగుళ్ళకి ఈ కుంభరాశి మొగుళ్ళకి తగిలితే వాళ్ళని విడదీసేయండి ఫస్ట్ అటువంటి చెడసవాసం నుంచి లేకపోతే వీళ్ళు పాపం డబ్బులు ఖర్చు పెట్టి దయతో వీళ్ళు ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి ఇకపోతే మేనరాశి దగ్గరికి వచ్చేసరికి ద అదోరింగ్ హస్బ్యాండ్ వీళ్ళని అందరూ గౌరవించాలా అంటే గౌరవాలను అందుకుంటారు వాళ్ళకి తెలుసు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కమన్ చై కమన్ నేను ఏంటి నేను ఎంత ప్రేమిస్తున్నానంటాడు ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టాడు అనమాట ఇక్కడ గ్లాస్ తీసి అక్కడ పెట్టాడు అన్నీ దర్జంగా దర్జాగా అతని యొక్క ప్రవర్తన వల్ల భార్య కూడా అయిపోద్ది అండ్ మా హస్బెండ్ చాలా గొప్పడండి అందుకని నేను నేను గౌరవించాలా అని ఆమె ఆటోమేటిక్గా చూన్ అయిపోద్ది వీడు బదగస్తుడైనా పని చేయకపోయినా సరే ఆటోమేటిక్గా అయిపోయి ఒక గౌరవప్రదమైనటువంటి భర్తగా ఒక గౌరవాలు అందుకునేటటువంటి భర్తగా వీళ్ళు ప్రవర్తిస్తారనమాట కాబట్టి పిల్లలు ఆడపిల్లలు జాగ్రత్త పెళ్లి చేసుకునే ముందు మన లావ్ గురు సత్యనారాయణ మూర్తి నేను నా వీడియో చూసిన తర్వాత ఈ లక్షణాలన్నీ మీకు నచ్చితే ఆ లక్షణాలు ఉన్న వాళ్ళని రాసులని ఇవన్నీ చూసుకొని ఆ లక్షణాలన్నీ చూసుకొని ఇంకేమైనా సలహా కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం కాంటాక్ట్లో ఉంటాం మీరు కాల్ చేసి మీరు చక్కగా నన్ను సలహాలు అడుగు